ఏంటి మీ ప్లానింగ్ ఏంటిది ఇప్పుడు? ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటిది? ఎలా?
ఫ్యూచర్ ప్లానింగ్ ఏం లేదండి. ఒకవేళ ఆర్టిస్ట్ లాగానే mimicry ఆర్టిస్ట్, ఇంకా ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నాను.
హ్మ్.
ఓకే, దానికి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫ్యూచర్లో ఏమైనా మూవీ ఆర్టిస్ట్ మూవీ ఛాన్సెస్ వస్తే మాత్రం 100% చేస్తా.
హ్మ్.
ఇంకంతే.
కంపల్సరీ.
100%.
ఓకే.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఈ చూస్తున్నారు కదా! ఇవన్నీ స్కిట్‌లు చేసేటప్పుడు మీకు అంత నాలెడ్జ్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆంధ్ర గాని, తెలంగాణ గానియండి మీకు అంతా తెలుస్తూ ఉంటది కదా!
తెలంగాణ గాను.
ఏమనిపిస్తుంది ఇప్పుడున్న సీఎంల గురించి ఏం చెప్తారు మీరు?
సీఎంల గురించి మనం ఏం చెప్తామండి?
ఆ! <laughs> స్కిట్‌ల వరకే.
మనం ఏం చెప్పొద్దు.
స్కిట్‌ల వరకు ఏం రాసిస్తే అదే.
స్కిట్ల వరకు అంటే మనం సరే రాస్తాం కాబట్టి, వాళ్ళు రాస్తారు కాబట్టి మనం మాట్లాడొచ్చు, మనం యాక్టింగ్. ఎందుకంటే ఆర్టిస్ట్‌గా మనం న్యాయం చేస్తున్నాం అంతే.
హ్మ్. ఓకే.
కానీ సీఎంల గురించి చెప్పమంటే మనం ఏం చేస్తాం?
<laughs> అదే చెప్పా.
ఇప్పుడు పొద్దున మన కింద కామెంట్స్ పెడతారు. మనం ఏమైనా చెప్తే ఇప్పుడు.
అదే. ఆహా! ఓకే.
అది.
ఓకే. సినిమాలు చూసేటప్పుడే మీరు అనుకుంటారా? ఈ వాయిస్ నేను ప్రాక్టీస్ చేయాలి అది ఇది అని?
ఇప్పుడు మనకొకటి అనిపిస్తుందండి. ఇప్పుడు SJ సూర్య ఉంది.
అవును.
SJ సూర్య వాయిస్ నేను మామూలుగా అనుకున్నా, చాలా సార్లు అనుకున్నా, చేద్దామని అనుకున్నా. దాని తర్వాత మొన్న 'గేమ్ చేంజర్' సినిమా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ వాయిస్, ఆ పర్టిక్యులర్ వాయిస్ ఎందుకంటే అదొక్కటే స్ట్రిప్ ఒక్కటే తీసుకున్నాను నేను.
ఓకే.
అదొక్కటే ఆ లెంత్ వరకు తీసుకున్నా.
హ్మ్.
దాని తర్వాత మనం ఎందుకు ట్రై చేయొద్దు, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ఓకే.
ఆ!
అది చేసి అదే చూడడం స్టార్ట్ చేసిన.
హ్మ్.
చూడడం స్టార్ట్ చేసి దాన్ని ఎక్కించుకున్నా. ఫస్ట్ ఏంటంటే ఆ మాడ్యులేషన్ డైలాగ్ పట్టుకుంటే మనం చేయొచ్చు.
ఓకే. ఓకే.
ఈజీగా సింపుల్‌గా అయిపోద్ది. ఇప్పుడు నేను ఒకసారి చేస్తాను.
హ్మ్. చేయండి.
<clears throat> ఏ ఒకటి అవునని చెప్పు లేదా కాదని చెప్పు, అంతేగాని చట్టపరంగా వీళ్ళే మా అమ్మ నాన్న, రేషన్ కార్డులో వీళ్ళే మా అమ్మ నాన్న, ఆధార్ కార్డులో వీళ్ళే మా అమ్మ నాన్న అని రుబ్బిన పిండిన రకరకాలుగా రుబ్బుతున్నా. ఇది <laughs> అది అట్లా మనం సరైన టైమ్స్ చూస్తే ఏమైందంటే వచ్చేస్తుంది, వాయిస్ వచ్చేస్తుంది.
<laughs> ఆ! ఓకే. హ్మ్. హుహు.
అదే.
వాయిసెస్ వచ్చేస్తుంటాయి. ఎన్ని డేస్ పడతదండి ఒక వాయిస్ నేర్చుకోవాలంటే మనకు?
మనం 5 డేస్లో నేర్చుకోవచ్చు, 1 డేలో నేర్చుకోవచ్చు, దానికి 60 డేస్, 1 మంత్ కూడా పట్టొచ్చండి.
హుహు.
డిపెండ్ అపాన్ our mentality అంతే. మనకి ఎట్లుంటే అట్లా.
అంతే.
మనం ఇది పట్టుదల ఉండి ఈ రోజు నేర్చుకోవాలి అనుకుంటే ఓకే నేర్చుకోవచ్చు, దాంట్లో ఉంది.
ఓహ్! హుహు. నేర్చుకోవడానికి ఉంటది. కానీ చాలా మంది సింగర్స్ గానియండి, mimicry ఆర్టిస్ట్‌లు వాటర్ డిఫరెంట్ అంటే కూల్ డ్రింక్స్ ఇవి తీసుకోరు, స్వీట్స్ తినరు. వాటర్ డిఫరెంట్ ఏంటిదసలు?
ఏం లేదు, అన్నీ మనకన్నీ నడుస్తాయి.
ఆ!
మరి
ఆహా! వాయిస్‌కేం ఉండదు.
ఏముండదండి. ఇప్పుడు నేను కూల్ డ్రింక్ తాగుతా, స్వీట్లు తింటా, ఏముంది అందులో?
కొంతమంది స్వీట్ కూడా తినరు. హ్మ్.
ఏముండదు. కానీ ఏదో ఇక చెప్తుంటారు కదా కొంతమంది, అది చేయొద్దు ఇది చేయొద్దు అని పాటిస్తారు, మనం పాటించాం అంతే.
అవును.
<chuckles> అంతే.
పాటించకుండా ఇంత బెస్ట్‌గుంది. <laughs> ఆ!
అన్ని అలవాట్లు ఉంటేనే మంచిదండి. ఏ అలవాటు లేకపోతే ఏముంది, వేస్ట్, ఉండి కూడా వేస్ట్ సమాజంలో.
హుహు. అవును. హుహు.
అది
ఓకే. మ్యారేజ్ అని మొన్న నాకు తెలిసింది. అసలు ఇప్పటిదాకా చూస్తే కాలేజ్ అబ్బాయి లాగానే ఉన్నారు.
<laughs> మ్యారేజ్ అయిపోయింది, నాకు ఇద్దరు పాపలు.
ఏ ఇదొక ఇంకా
<laughs>
ఓకే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదండి. డాడీ డ్రైవరు, అమ్మ హోమ్ మేకరు, దాని తర్వాత మా వైఫ్ స్కూల్లో టీచర్ లాగా చేస్తుంది. ఇంకిద్దరు పిల్లలు, ఒక పాప, పెద్ద పాప యూకేజీ, చిన్న పాప నర్సరీ. అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.